ఏపీలో దంచి కొడుతున్న వర్షాలు. సో ఏపీ తెలంగాణలో వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఏపీ తెలంగాణకు మనం చెప్పుకున్నట్టుగా తీవ్ర వాయుగుండం ముప్పు అయితే పొంచి ఉందని ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. సో తీవ్ర వాయుగుండం కారణంగా ఆల్రెడీ ఏపీలో తెలంగాణలో వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. సో ఏపీ వ్యాప్తంగా రాయలసీమలో భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. అది మనకి తెలంగాణ వైపు కూడా అయితే వెళ్తూ ఉంది. సో మనకి శుక్రవారం నాడు చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో ముఖ్యంగా ఏపీలో రాయలసీమ జిల్లాలో భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. అదేవిధంగా మనకి తెలంగాణలో చూసుకుంటే దక్షిణ తెలంగాణలో దీని ప్రభావంతో వర్షాలు అయితే పడబోతూ ఉన్నాయన్నమాట. శుక్రవారం నాడు ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. గురువారం నాడు మనకి చిత్తూరు జిల్లా, అలాగే కొంతవరకు మనకి తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా, ఈ జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ జిల్లాలో వర్షాలు అయితే గట్టిగా వస్తాయని చెప్పాం. ఆల్రెడీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. అదేవిధంగా మనకి గురు శుక్రవారానికి సంబంధించి చూసుకున్నట్లయితే రాయలసీమలో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక్కడ తెలంగాణలో దక్షిణ తెలంగాణలో వర్షాలు అయితే రాబోతున్నాయి. ఇదంతా మనకి లైవ్ వెదర్ అప్డేట్ అనమాట ఇదంతా కూడా. సో ఇది మనకి మీరు చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉండబోతుంది. ప్రతిరోజు కూడా మీకు ఏపీ తెలంగాణకు సంబంధించి ఏ ఏ జిల్లా వర్షాలు రాబోతున్నాయి, ఎక్కడ ఎండలు కాయబోతున్నాయి, ఏంటి అనే సమాచారం అయితే అందిస్తూ ఉంటాను నేను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.